ఎందుకంటే సన వెళ్ళిపోతుంది, దెంగేస్తుంది నన్ను ఇడిచిపెట్టి. ఓకే, నువ్వు కూడా ఇంటికి ఒక చాలా రోజులు అవుతుంది కదా, వెళ్ళిపో దెంగి.
వీడియోలు కొడదాం చేద్దామని చెప్తే ఇష్టం వచ్చిన వీడియోలు కొట్టేసి.
ఓ ఇష్టం వచ్చిన వీడియో నేను ఏమైనా తప్పు కొట్టినా గైస్?
మంచి కంటెంట్లు చెప్తే ఏమేమో అంటాడు నన్ను రిటర్న్.
ఇగో ఇగో
అరే నీకు విశ్వాసం నేను కుక్కవరా నువ్వు.
నచ్చినట్టు మేము మారినా మీరింతే చిచ్చి ఈడు కూడా.
అంటే ఇది మన ఫ్లాట్ కాదా?
నీ ఫ్లాట్ నా ఫ్లాట్ కాదు.
అబ్బా
ఏడిపించి ఏడిపించి ఏమి బాగుపడతావు?
కన్నా నిజంగా పోతున్నావా?
మళ్ళీ అది రాదులే, రాదులే,
ఇంకొకటి బుక్ చేసుకుంటా, ఆపేసేయండి.
అదే ఆపేద్దాం.
ఫ్లైట్కి పోతా, ఫ్లైట్ ఆపుతారా?
ఓ బాయ్ కండక్టర్, బాయ్ కండక్టర్ అనుకుంటా వస్తున్నాడు.
కన్నయ్య వెళ్ళిపోతున్నావు, మళ్ళీ ఎప్పుడు వస్తావు చెప్పు నాకు, నిజం చెప్పు.
తప్పంతా నాదే పిల్ల, నీ ప్రేమ కొట్టే జల్లా అన్నా.
ఇది చూడు, ఒకసారి ఇది చూడు. Love you. Hello what's up my and YouTube family, welcome back to your channel. It's me crazy Sana.
It's me crazy Sana.
So ఈరోజు వీడియో వచ్చేసి అంటే చాలా క్రేజీ ఉంటుంది, ఎందుకంటే సనా వెళ్ళిపోతుంది, దెంగేస్తుంది నన్ను ఇడిచిపెట్టి. సో ఏ మజాక్ కాదు, సీరియస్ చెప్తున్నా. ఏమైందంటే నేను బయటికి అయినా ఒక చిన్న ఇష్యూ వల్ల, ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ మీటింగ్ వల్ల ఈడు నేను వసీం గారు ఇట్లా బయటికి వెళ్ళినాం. ఇంకా వసీం వాళ్ళు రాలేరు. సో మార్నింగ్ 9కి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళిపోయినా. సో ఇప్పటి వరకు నేను రాలేను. ఇప్పుడు నాకు బయటికి వెళ్ళిపోయి కాల్ చేస్తుంది, ఇప్పుడు ఎక్కించుకొని వచ్చిన వాళ్ళు నిలబడి చూస్తుంది నన్ను. బ్యాగ్ వేసుకొని బస్ స్టాండ్కి పోయి నిలబడ్డాను, నేను వెళ్ళిపోతాను బస్ బుక్ చేసి.
నువ్వు ఈరోజు ఒక్కరోజు బయటికి అబద్ధాలు చెప్పకు. వచ్చినప్పటి నుంచి తిరుగుతున్నా, పొద్దున పోయి సాయంత్రం వస్తున్నా, ఓవర్ యాక్షన్ చెప్తున్నావు.
చెల్లి ఈ రోజు మాత్రం మంచి ఇంపార్టెంట్
ఇప్పుడు తిరుగుతలేడా? వీడియోలు కొడదాం చేద్దామని చెప్తే ఇష్టం వచ్చిన వీడియోలు కొట్టేసి
ఓ ఇష్టం వచ్చిన వీడియో నేను ఏమైనా తప్పు కొట్టినా గైస్? అవన్నీ
మంచి కంటెంట్లు చెప్తే ఏమేమో అంటాడు నన్ను రిటర్న్.
మంచిగా
అవసరం లేదు నాకు, టైం అవుతుంది.
ఆగి చెల్లి ఒక నిమిషం.
లేదు శివ రారా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, అయ్యో అయ్యో అయ్యో
శివ
ప్లాన్
ఆడు
కన్నా కాదు, అట్లా విడిచిపెట్టి పోతావా?
నిన్ను కన్నా విన్నంటే దింగుతా నేను.
చెల్లి అలాగే ఒక్క
జరుగు బూతులు మాట్లాడు, బరాబర్ మాట్లాడతా.
గలీజ్ మాటలు మాట్లాడొద్దని.
నా నోరు నా ఇష్టం.
Go back.
నా బాయ్ ఫ్రెండ్ లేరు, ఎవరు లేరు. మెసేజ్ చేయండి.
సో గైస్ ఆమెనే బస్ ఎక్కినాక ఆమెనే మెసేజ్ చేస్తుంది, పంపించేద్దాం. వాళ్ళ ఇంటికి కూడా
అరే ఇలా వచ్చినప్పుడు నుంచి తిరుగుతలేడురా. సత్యపూస ఈరోజు 9 గంటలకు పోయినా అని చెప్తుండు ఇంట్రోలా. ఓవర్ యాక్షన్ చేసుకుంటా
వాళ్ళ ఇంటికి ఒక కూడా చాలా రోజులు అయిపోతుంది.
ఈ రోజు అయితే
అన్నా ప్లీజ్ అన్న, మీకు రోజు పని.
సరే కన్నా, సరే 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 పో.
రీల్స్ ఎవడైనా ఒక గంట చేస్తాడని 9 గంటలు చేస్తారంట.
ఇగో ఒక కుర్ర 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 కుర్ర. ఓకే, నువ్వు కూడా ఇంటికి ఒక చాలా రోజులు అవుతుంది కదా, వెళ్ళిపోతే ఇంకే.
ఎంగేట్రా ఆగ్రా నువ్వు?
సో నడు, ఇగో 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 తిన్నది మంచిగా కడుపు నిండా తిన్నది, ఆడ పెట్టింది, వెళ్ళిపోతుంది. వెళ్ళిపో వెళ్ళిపో, ఇటు సైడ్ ఇటు సైడ్ వెళ్ళిపో.
అరే నువ్వు ఎప్పుడైనా ఎట్లయినా పోతావు.
అలా కాదు. దేనికి వెళ్తారు చెల్లి?
వెళ్ళిపోతున్నావు అట్ట.
శివా, ఈ అన్న మీద ఆమె మీద అభిమానం లేదా?
పోవాలన్నా.
మా వదిన పని
పని ఉంది. పని ఉంది.
అంటే నీ తమ్ముడు నా మాట వింటుండంటే నేను ఎంత మంచిదాన్నో ఆడికి అర్థమైంది, నువ్వు చెడ్డవాడు అని చెప్పి నీ మాట విన్నాడు వాడు.
ఏం మాట్లాడితే అదే మాట.
సరే సరే మంచిది అందరు. ఇగో ఇగో
అరే, నీ విశ్వాసం నేను కుక్కవరా నువ్వు.
నచ్చినట్టు మేము మారినా మీరింతే చిచ్చి ఈడు కూడా.
అమ్మా ఇగో ఒక్కటే గుద్దు పలిగిపోతుంది ముఖం బికం అంతా.
ఇట్లనే గుద్దుతా.
ఎలాగెళ్దాం అనుకుంటున్నారు?
డ్రైవర్ ఉన్నాడు, దింపుతాడు.
డ్రైవరా?
పోతే ర్యాపిడో బుక్
ఇక్కడ కాదు, ఇక్కడ నుంచి Hyderabad ఎలాగెళ్తారు?
బస్ బుక్ చేసుకో.
నాకు ఇగో నాకు డ్రైవర్ ఉన్నాడు తెలుసా?
ఆల్రెడీ బుకింగ్ చేసుకున్నా.
నీగో నిన్ను కూర్చుండబెట్టి అమ్మేపిస్తా నేను.
అరే ఇగో నేను ముడ్డ ఉడపాలంటే 2 నిమిషాలు కాదు.
అంత యాక్టింగ్ అయినా వెళ్ళరు కానీ టికెట్లు కావాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్.
అదేందో చూడు.
అదే టికెట్స్ కూడా బుక్ అయిపోయినాయి.
టికెట్ బుక్ అయిపోయినాయి, నాకు పంపించిర్రు ఆల్రెడీ.
అదే
నెట్ ఆన్ చేయి.
వాట్సాప్ చూపిస్తలే చూసినావు ఏం తప్పులు చేస్తుందో.
అబ్బా నువ్వు చేసే తప్పులే టైం పాస్ అన్న వినని మాట్లాడుతూ
ఇగో అయ్యా టైం
టికెట్స్ కూడా బుక్ అయిపోయినాయి.
ఇంకా అన్న 10 minutes ఉందన్నా.
చలో వెళ్ళిపోదాం మనం, దించేద్దాం, ఎంతకైనా మంచిది. ఆమె వెళ్ళిపోతే నేను హ్యాపీగా ఉంటా.
ఆఫీస్ అందరూ Hyderabad వచ్చేద్దాం.
రండి.
నీ ఫ్లాట్ అమ్మేస్తుంది ఇక్కడ.
అమ్మేసేయండి, అవసరం లేదు. ఇదంతా దొంగసాటి కోసం వెళ్ళాలి నా ఫ్లాట్ అని చెప్తున్నాడు.
అంతా
అరే అమ్మేద్దాం రా.
అంటే ఇది మన ఫ్లాట్ కాదా?
నీ ఫ్లాట్, నా ఫ్లాట్ కాదు.
అబ్బా నిజంగానే పోతుంది సనా, బస్ కూడా బుక్ చేసుకుంది. నేను మజాక్ అనుకున్నా, ఏం కాదులే. ఎంత డిఎంఆర్ అంట, డిఎంఆర్ డిఎంఆర్ కాదు డిఎంఆర్. సో గైస్ వచ్చింది సనా, నిజంగా పోతున్నావా? ఇట్రా ఒకసారి ఇట్రా.
పోతున్నా నిజంగానే.
నిజంగానా? మజాక్ చేస్తున్నావు అనుకున్నా కన్నా, ఎందుకన్నా ఇట్లా చేస్తావు? ఇప్పుడిప్పుడే కదా మంచిగా ఉంటున్నాం మనం.
పిచ్చారా పనులుండవా? అన్నిటికీ నీకోసం పంపుకోవాలా నేను? వెళ్ళిపోతా నేను, మళ్ళీ రాను నేను నా జీవితంలో వీడియోలు కూడా చేయను.
అంతేనా?
అంతే.
ఇది చూడు ఒకసారి.
ఎట్లయితే నువ్వు సామాన్ తీసుకొచ్చినా సామాన్ రిటర్న్ పంపి,
నేను పంపను, నా ఇష్టం అది.
లేదంటే ఎట్లా చేయాలో అట్లా చేస్తాను.
ఏం నీతో నీగో?
బాయ్ షూస్లు గీసులు బ్యాగులు గీగులు కిట్లు అన్ని సర్దుకున్నారు నీట్గా.
అంతేనా? ఫిక్స్ అయ్యా?
ఫిక్స్.
అమ్మతోడు నా మీద ఒట్టు, నేను చచ్చిపోయిన అడుగుతుందా?
అమ్మ మీద ఒట్టు, నీ మీద ఒట్టు, లోకన్న మీద ఒట్టు.
దేని కొట్టు?
వెళ్ళిపోతున్నా.
వెళ్ళిపోతున్నావా? వెళ్ళిపోయి మళ్ళీ బస్సు దిగిపో.
గాజువాక, అదే గాజువాకలో బస్ ఆపే విధంగా కానీ
బిఎస్ఆర్ ట్రావెల్స్ ఇదేంటి బుక్ చేసింది?
బిఎస్ఆరా?
మళ్ళీ అది రాదులే, రాదులే,
రాదు.
ఇంకొకటి బుక్ చేసుకుంటా.
అదే ఆపేద్దాం.
ఆపేసేయండి, ఫ్లైట్కి పోతా. ఫ్లైట్ ఆపుతారా?
లోపలికి వెళ్ళకుండా
మూతి ఇగో మూతి ముక్కు అన్ని వలుగుతాయి పైలట్ కానీ.
అలా కాదు, అలా కాదు, అలా కాదు.
ఒకసారి ఆ కెమెరా పట్టుకొని
నువ్వు ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే ఎలాగా?
పట్టుకోరా, అరే పట్టుకోరా.
కొట్టురా చూస్తా.
ఇది కాదు.
ఒక్క దెబ్బ కొడితే ఈ నన్ను కొడుతున్నాడు, హరాస్ చేస్తున్నాడు అని చెప్తా.
ఏమైంది? ఏం చేస్తావు?
అందుకే నేను కెమెరా పట్టుకున్నాను చెల్లి.
వీళ్ళు ఎవడొస్తాడు? వీళ్ళు రమ్మన్ రమ్మన్, ఎవడొస్తారు రమ్మన్.
రాదు చెత్త నా కొడుకు.
చెల్లి వెళ్ళొద్దు చెల్లి,
చెత్త నా కొడుకనట.
రోడ్డు రే ఇది.
నువ్వే
మా ఇద్దరికి
బండి మీద పోతా నేను. కలుద్దాం మళ్ళా.
అమ్మో ఎంత బాధపడుతున్నావు. నిజమేనా లోకి బాధ?
అన్నా పోతున్నామన్నా.
బాయ్ బాయ్, జాగ్రత్త జాగ్రత్త. నువ్వు
ఓ బాయ్ కండక్టర్ అనుకుంటా, బాయ్ కండక్టర్ అనుకుంటా. అయ్యా కండక్టరా?
అదే అదా పద పద. నాకిచ్చే నాకిచ్చే. బీరుకొచ్చా అనుకున్నా.
సో సాచల్ అయితే వెళ్ళిపోతుంది, చాలా బాధగా ఉంది.
కన్నయ్య వెళ్ళిపోతున్నావు, మళ్ళీ ఎప్పుడు వస్తావు చెప్పు నాకు, నిజం చెప్పు.
తప్పంతా నాదే పిల్ల, నీ ప్రేమ కొట్టే జల్లా అన్నా.
అసలు నువ్వు ఎందుకు వెళ్ళిపోతున్నావు? ఏం కాదు చెప్పు, బస్సు గట్టి కొడతా మరి చెప్పకపోతే అంటే.
నాకు పని ఉంది.
ఏం పని నీకు?
నీ మీద కోపం తెలిపోతుంది, నీ మీద కోపం తెలిపోతుంది, నిజంగా నీ మీద కోపం.
నిజం చెప్పు ఎందుకు? నువ్వు కరెక్ట్ చెప్పు, నిజం చెప్పు. ఎక్కని మిడిసిలో వాటి ఇగ్గుపోతా బయటికి.
నువ్వు నిన్న కూర చేసినావా, అందులో ఉప్పు ఎక్కువైందని చెప్పి వెళ్ళిపోతుంది.
ఉప్పు కూరలు ఉప్పు ఎక్కువైంది వెళ్ళిపోతున్నావా?
అవునా?
అరే అరే ఆడ పెట్టద్దు, ఇట్రా ఇడొచ్చే కొడతారు నిన్ను, మూతి ముక్కు అన్ని వల కొడతారు. ముందే చిన్న ఉంటావా, టుమ్ముకు టుమ్ము ఉంటావు, ఎక్కత్తది కానీ.
అరే ఎక్కిరా.
అయ్యా మా పిల్లకి ఇది ఎక్కువ వస్తలేదు. కన్నా బాయ్, ఇగో బాయ్ కన్నా. కన్నా కన్నయ్య.
టాటూ కదా, హైదరాబాద్ టాటూ వేస్తారు కదా.
అవును బాయ్ కన్నా.
నీ నెంబర్ బ్లాక్లో పెట్టినా.
నంబర్ బ్లాక్లో పెడతావు. ఇది చూడు ఒకసారి, ఇది చూడు, ఇగో ఒకసారి ఇది చూడు. లవ్ you చెప్పవా? చెప్పవు కదా, సరే నీ నంబర్ ఇప్పుడు బ్లాక్లో పెడుతున్నా, బాయ్.